Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను శుక్రవారము 21వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ములకలచెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ములకలచెరువు మార్కెట్లో ఈరోజు కొద్దిగా మార్కెట్ అనేది స్లోగా పోతుంది, నిన్నంత ఫాస్ట్గా లేదు. కాకపోతే కనుక ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 1030 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా క్వాలిటీలు వస్తే పెరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 1030, అలాగే 300 నుంచి 500 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీలో చూసుకుంటే 500 నుంచి 600, 700, 800 వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ 900, 1000 రూపాయలు, 1030 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో 1030 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. పెరిగితే కనుక నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.